లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో లయన్స్ అంతర్జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు ఫౌండర్ ప్రెసిడెంట్ మెల్విన్ జన్మదినాన్ని పురస్కరించుకుని శనివారం నగరంలోని ఏడు రోడ్ల కూడలిలో ఉన్న వాల్ ఆఫ్ కైండ్నెస్ స్థలంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ వరం చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో నూతన వస్త్రాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అడిషనల్ ఎస్పీ టిపి విఠలేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో లయన్స్ క్లబ్ చేస్తున్న సేవలు అభినందనీయమని, ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. క్లబ్ అధ్యక్షులు పొన్నాడ రవికుమార్ మాట్లాడుతూ అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలిపారు. పేదలకు వస్త్ర పంపిణీ చేయడం ఆనందంగా ఉందని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఈ పండుగను జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ mentor Natukula Mohan, zone chairperson doctor Badana Devabhushan Rao, secretary Ram Gopal, treasurer Sillamani, L C I F coordinator Neepana Ramesh Kumar, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా నేను. ఈరోజు చాలా విశేషం. మన ప్రపంచ దేశంలో మెల్విన్ జోన్ అనే ఆయన సుమారు ఎన్ని సంవత్సరాలు,
రెండు వందల పన్నెండు దేశాలు రెండు వందల పన్నెండు దేశాల్లో క్లబ్లు స్థాపించారు.
నూట ఎనిమిది నూట ఎనిమిది సంవత్సరాల క్రితము లయన్స్ క్లబ్ అనేది ఆయన ప్రవేశపెట్టి
రెండు వందల పన్నెండు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో
రెండు పంతొమ్మిది వందల పదిహేడు అంటే సుమారుగా షిరిడీ సాయిబాబా గారు సమాధికి ముందు రోజు ఆయన యొక్క సంస్థను స్థాపించి ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క లయన్స్ క్లబ్ యొక్క సంస్థల్ని నెలకొల్పి ఈరోజు మన శ్రీకాకుళం పట్టణంలో కూడా ఆ సంస్థకు సంబంధించిన లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా పేరు పేరున, ఎందుకంటే ఒకళ్ళని కాదు అందరూ సేవ చేసేవాళ్ళు, అందరికీ కూడా పేరు పేరున నేను వాళ్ళని అభినందిస్తూ ఈరోజు ఈ పండగ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాల్ ఆఫ్ కైండ్నెస్ అనే ఒక సంస్థ ద్వారా మనం వరం గారు అందరికీ తెలుసు, వారు కూడా దీనికి లయన్ మెంబర్గా ఉన్నారు.
పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం.
చారిటబుల్ ట్రస్ట్ కింద ఈరోజు పేదవాళ్ళందరికీ కూడా చీర, లుంగి, ఒక టవలు వస్త్రదానం చేయడం జరిగింది. ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి లయన్స్ క్లబ్ వారు ముందు ఉండి ఈ యొక్క చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలందరికీ కూడా, పేదవాళ్ళందరికీ కూడా పంచడం జరుగుతుంది. మరి నేను కూడా ఇప్పుడే ఈ లయన్స్ క్లబ్కి ఇప్పుడే వచ్చాను. నేను ఇక్కడ చాలా రోజుల నుంచి చాలా చక్కగా ఈ మెంబర్స్ అందరూ కూడా ఈ యొక్క చక్కటి సేవా కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ వారికి ఎప్పుడు కూడా భగవంతుడు అను ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు మరొక్కసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. మరొక్కసారి.